రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ పిలుపుమేరకు యువత పోరు కార్యక్రమాన్ని అనకాపల్లి జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు బోడి ముత్యాల నాయుడు జెండా ఊపి ప్రారంభించారు. అనకాపల్లి రింగ్ రోడ్డు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నుంచి జిల్లా పార్టీ అధ్యక్షులు బోడి ముత్యాల నాయుడు ఆధ్వర్యంలో నెహ్రూ చౌక్, పెరుగు బజార్ రింగ్ రోడ్డు జంక్షన్ మీదుగా అనకాపల్లి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ ర్యాలీలో అనకాపల్లి పార్లమెంటరీ జిల్లా సమన్వయకర్త కర్ణం ధర్మశ్రీ, రాష్ట్ర కార్యదర్శి బొడ్డేడ ప్రసాద్, మాజీ ఎంపీ బివి సత్యవతి, అనకాపల్లి జిల్లా నియోజకవర్గ సమన్వయకర్తలు మలసాల భరత్ కుమార్, జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా పోటీ చేస్తే మరి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మూడు పార్టీలు కూడా కలిపి మరి మోసపూరితమైనటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడిని, ప్రతి అక్కచెల్లెమ్మలను కూడా, ప్రతి అవ్వాతాతని, ప్రతి రైతు సోదరుని కూడా మోసం చేసే విధంగా అడ్డగోలు హామీలు ఇచ్చి మరి ఇప్పటికే ఒక బడ్జెట్ పూర్తి అవుతా ఉంది రేపు 31తో. రెండో బడ్జెట్ను కూడా మొన్నే అసెంబ్లీలో ప్రవేశపెట్టారు. వాటిల్లో ఏదైతే పథకాలు అమలు చేస్తామని చెప్పి ప్రజలకి సూపర్ 6 అమలు చేస్తామని చెప్పి మాటిచ్చారో ఈ మాటకు తగ్గట్టుగా ఎక్కడ కూడా కేటాయింపులు ఎక్కడ కూడా కానరాలేదు. కాస్త కోస్తో కొన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కేటాయింపులు చేసినప్పటికీ కూడా మరి లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి సంబంధించి వారికి కావాల్సినటువంటి సొమ్ముని ఈరోజు బడ్జెట్లో కేటాయించలేనటువంటి పరిస్థితి చూసాం. అందుకే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ యువత, విద్యార్థులు, రైతాంగం, మరి ఏదైతే అక్కచెల్లెములు ఉన్నారో, మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా 18 సంవత్సరాలు నిండితే మరి సంవత్సరానికి నెలకి 1500 రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పారు. అలాగనే 50 సంవత్సరాలు నిండితే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ వారికి పెన్షన్ ఇచ్చే సదుపాయాన్ని కల్పిస్తామని చెప్పారు. కనీసం 50 సంవత్సరాలకి ఇవ్వలేదు కదా, 60 సంవత్సరాలు పూర్తయినా ఈ రోజుకు పెన్షన్ ఇచ్చే కార్యక్రమం జరగలేదు. మరి ఎవరైతే అక్కచెల్లెమ్మలు మరి ప్రమాదవశాత్తు కావచ్చు, లేదంటే సెంటి జనరల్గా కావచ్చు, భర్తలు కోల్పోతే ఈరోజు ఆ వితంతు అక్కచెల్లెమ్మలకు కూడా సుమారుగా మరి ప్రభుత్వం వచ్చే దగ్గర నుంచి కూడా ఒక పెన్షన్ కూడా ఇచ్చే పరిస్థితి కూడా ఇక్కడ కానరాలేదు. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పి ప్రకటనలు గుప్పించినటువంటి ఈరోజు మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు కూడా హాస్యాస్పదంగా ఉంది వాళ్ళ మాటలు. ఆ రోజు చూసి ఈరోజు మరి సోషల్ మీడియాలో అట్లా చూస్తూ ఉంటే అవన్నీ కూడా అమలు చేయాలి. అమలు చేయాల్సినటువంటి పూర్తి బాధ్యత కూడా వారి మీద ఉంది. ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వాన్ని మరి మెడలు ఉంచి ఎలాగైనా సరే ఈ సూపర్ 6 కార్యక్రమాల్ని అమలు చేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతన్నకి మహిళా అక్కచెల్లెమ్మలకి, మరి పేద విద్యార్థులకి, యువతకి నిరుద్యోగ వృద్ధి దగ్గర నుంచి అన్ని కార్యక్రమాలు కూడా, అలాగే ఈరోజు ప్రైవేటీకరణ చేయబోతున్నటువంటి మెడికల్ కాలేజీలు ఎట్టి పరిస్థితులు కూడా ప్రైవేటీకరణ చేయడానికి లేదు. సీట్లు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు మనకి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి డిపార్ట్మెంట్ ద్వారా మనకు కావాల్సినటువంటి మెడికల్ సీట్లు మనం తెప్పించుకునేవారమే. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే కనీసం ఈరోజు వీరి తాలూకా సహకారం కేంద్ర ప్రభుత్వానికి అవసరం ఉన్నప్పటికీ కూడా రాష్ట్రానికి రావాల్సినటువంటి మెడికల్ సీట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం.